Mana Telugu Peddalu రచన Dr Malladi Krishnanand, చదివిన వారు శ్రీ రొక్కం కామేశ్వరరావు.
ఇవాళ శ్రీ Boodharaju radhakrishna గారి గురించి తెలుసుకుందాం. శ్రీ బూదరాజు రాధాకృష్ణ గొప్ప భాషా శాస్త్రవేత్త, అభ్యుదయ సాహిత్యోద్యమకారుడు, విద్యావేత్త, పత్రికా రచయిత, విమర్శకుడు, విశిష్ట మేధాశక్తి సంపన్నుడుగా ఆయన కీర్తి గడించారు. శ్రీ బూదరాజు పంతొమ్మిది వందల ముప్పై రెండు మే మూడున ప్రకాశం జిల్లా వేటపాలెంలో జన్మించారు. తల్లిదండ్రులు సువర్చల నరసింహారావులు. జాతీయ భావాలు మొండుగా గల తండ్రి స్వాతంత్ర ఉద్యమంలో చురుగ్గా పాల్గొన్నారు. ఉప్పు సత్యాగ్రహంలోని పాల్గొని జైలు శిక్ష కూడా ఆయన అనుభవించారు. శ్రీ బూదరాజు చిన్నతనంలో చీరాల వేటపాలెంలో స్థానిక పాఠశాలలో చదువుకున్నారు. ఆ తర్వాత ఆంధ్ర విశ్వవిద్యాలయంలో బీఏ హానర్స్, ఎంఏ డిగ్రీలు చేశారు. అనంతరం పంతొమ్మిది వందల అరవై ఐదులో historical grammar of early Telugu inscription అనే అంశంపై పరిశోధన చేసి ఆంధ్ర యూనివర్సిటీ నుండి డాక్టరేట్ పట్టా పొందారు. ఆ తర్వాత చీరాలలోని విఆర్ఎస్ అండ్ వైఆర్ఎస్ కళాశాలలో తెలుగు లెక్చరర్గా పనిచేశారు. హైదరాబాద్లోని తెలుగు అకాడమీలో రీసెర్చ్ ఆఫీసర్గా, డిప్యూటీ డైరెక్టర్గా పనిచేశారు. హైదరాబాద్ కేంద్ర విశ్వవిద్యాలయం విజిటింగ్ ప్రొఫెసర్గా పంతొమ్మిది వందల తొంభై నుండి ఓ దశాబ్ద కాలం పాటు ఈనాడు జర్నలిజం స్కూల్ ప్రిన్సిపాల్గా కూడా పనిచేశారు. ఈ సమయంలోనే సుమారు ఆరు వందల పైచిలుకు పుస్తకాలను సమీక్షించారు. సుమారు పదిహేడు సంవత్సరాలు ఈనాడు దినపత్రిక సంపాదకీయ పేజీలో పంతొమ్మిది వందల ఎనభై మూడు నుండి పుణ్యభూమి పేరిట ఓ శీర్షికను ధర్మారావు కలం పేరుతో ఆయన నిర్వహించారు. పుణ్యభూమి శీర్షికలో సమకాలీన రాజకీయాల్ని తనదైన ప్రత్యేక శైలిలో ఎలాంటి అమరికలు లేకుండా విమర్శించేవారాయనని ప్రతీతి. ఈనాడు స్కూల్ ఆఫ్ జర్నలిజం ప్రిన్సిపాల్గా పంతొమ్మిది వందల తొంభై నుండి తొంభై తొమ్మిది దాకా ఎందరో పాత్రికేయుల్ని ఆయన తీర్చిదిద్దారు. ఇంతటి గొప్ప మేధావి జీవితం ప్రారంభ దశ ఒకసారి పరిశీలిస్తే వీరిదేమీ వడ్డించిన విస్తరి కాదని ఇట్టే తెలుస్తుంది. చిన్నతనంలోనే తల్లి తండ్రి ఇద్దరికీ దూరంగా తాతగారింట తన ముగ్గురి తమ్ముళ్ళు ఒక చెల్లెలతో చెమ్మగిళ్లే కళ్లల్లోని నీరు చిప్పరిల్లకుండా కాలం వెలదీసినట్టు ఆయన స్వయంగా తన స్వవిషయాల్లో స్పష్టంగా ప్రస్తావించారు. తన కన్నతల్లి తమ్ముడికి జన్మనిచ్చిన తొమ్మిది రోజుల బిడ్డని కుటుంబ సభ్యులందరినీ శాశ్వతంగా వదిలి కన్నుమూసింది. ఈ బాధను తట్టుకోలేక తండ్రి ఎటో వెళ్లిపోతే తాతగారు ధైర్యం చెబుతూ వారు తనకు సాహిత్యాభిలాష కలిగించారని శ్రీ బూదరాజు పేర్కొన్నారు. తనకు కుటుంబ బాధలు మర్చిపోవడానికి అన్నట్లు వేటపాలెం గ్రంథాలయంలోని ఆరు అద్దాల బీరువాలోని తెలుగు గ్రంథాలు చదివే అలవాటు తన తాతగారే అలవాటు చేశారని ఆయన చెప్తారు. చీరాల్లో ఎలిమెంటరీ స్కూల్లో చదువుకునే రోజుల్లో తెలుగు లేకపోవడంతో తప్పనిసరిగా సంస్కృతం అభ్యసించానన్నారు. మిడిల్ స్కూల్ చదువుకునే రోజుల్లోనే క్లాస్ టీచర్ల ప్రభావంతో పద్యాలు రాయటం ఆయనకు అలవడింది. ఆ తర్వాత చదువుకునే రోజుల్లో ఎక్కువగా సాహితీ సభలకు హాజరవుతూ పద్యాలు రాసి పలువురికి వినిపిస్తుండేవాడినని అంటారు. కరుణశ్రీ, జాషువాలతో వారికి అప్పట్నుంచి పరిచయమని, వారితో అపూర్వ స్నేహం ఉండిందని అన్నారు.
కాలేజీలో చదువుకునే రోజుల్లో సిగరెట్ కాల్చడం అలవాటైందనే బూదరాజు గారు కవిత్వం బాగా రాయాలంటే సిగరెట్ తప్పనిసరి అని భావించేవాణ్ణన్నారు. శ్రీ బూదరాజు గారు గుంటూరులో ఉండే రోజుల్లోనే గుర్రం జాషువాతో తనకు గల స్నేహం గురించి చెబుతూ, నేను అప్పటికే నాలుగు రోజులుగా సాహిత్య గోష్ఠులకు రావటం లేదని వాకప్ చేయటానికై నా గదికి వచ్చిన జాషువాకు తీవ్ర జ్వరంతో మడత మంచంపై పడి ఉన్న నన్ను చూసి డాక్టర్ దగ్గరకు తీసుకువెళ్లి వైద్యం ఇప్పించారు. నేను మామూలు మనిషి అయ్యేదాకా నాలుగు రోజుల పాటు జాషువా నా పక్కనే ఉన్నారని, జాషువా గొప్ప కవి పండితుడే కాదు గొప్ప హృదయం కలవాడని, ఆయనతో తన స్నేహం మరువలేనిదని శ్రీ బూదరాజు తరచూ చెప్పేవారు. శ్రీ బూదరాజు తొలినాళ్లలో రాసిన పద్యాలన్నింటినీ కలిపి అశ్రుధారలు పేరుతో ఓ పుస్తకాన్ని ఐదు వందల కాపీలు ఐదు వందల రూపాయల పెట్టుబడితో ముద్రించానని, అయితే ఆ పద్యాల పుస్తకాల్లో ఒక్క కాపీ కూడా అమ్ముడుపోలేదని, అమ్మి పెట్టేవాళ్లు కనపడలేదని, ఎవరైనా ప్రచురిస్తే తప్ప ఇలాంటి పనికి తిరిగి పూనుకోకూడదని ఆనాడే నిర్ణయించుకున్నానని చలోక్తిగా శ్రీ బూదరాజు చెప్పేవారు. ఈ అశ్రుధారల పద్యాల పుస్తకం అచ్చు వేయించడానికి గాను తాను సిగరెట్లు కాల్చడం తగ్గించుకొని పొదుపు చేశానని ఆయన అంటారు. ఆంధ్ర విశ్వవిద్యాలయం ఎంఏ తెలుగు ఆనర్స్ చేసే సమయంలో అబ్బూరి రామకృష్ణారావు గారు గురుతుల్యుడిగా భాష పరిశోధన అంశాలపై దృష్టి సారించమని సలహా ఇచ్చారని, ఆయన సలహా తన జీవితకాలంలో ఎంతగానో ఉపయోగించుకున్నానన్నారు. ఎంఏ పూర్తయ్యాక ఆర్థిక పరిస్థితుల దృష్ట్యా ఒంగోలు చేరి స్థానిక పాఠశాలలో తెలుగు టీచర్గా ఉద్యోగంలో చేరానన్నారు. చిన్నతనం నుండి పట్టుదల, అనుకున్నది సాధించాలన్న మొండితనం, ముక్కుసూటితనం తనకెక్కువని, తెలుగు మాస్టారివి నీకు సైన్స్ పాఠాలు ఏం తెలుసు అని ఓ తుంటరి విద్యార్థి నన్ను వెటకారం చేసి పట్టిస్తే పట్టుదలకు పోయి సైన్స్ పాఠాలు నేర్చుకుని సైన్స్ టీచర్గా పాఠాలు చెప్పానన్నారు. అలాగే మా ఆస్తిపాస్తులకు సంబంధించి కోర్టు వాజ్యాల్లో స్వయంగా కేసు వాదించుకోవడానికి గాను లా డిగ్రీ చేసి మా కేసును కోర్టులో నేనే వాదించుకున్నానని ఆయన గర్వంగా చెప్తారు. ఈనాడు జర్నలిజం స్కూల్లో ఓ జర్నలిస్ట్ విద్యార్థి తెలుగు మాస్టర్ చేత జర్నలిజం పాఠాలా అని వేళాకోళంగా అంటే, జర్నలిజం పాఠ్యాంశాలన్నింటినీ ఔపోసన పట్టిన జర్నలిజంలో ప్రవేశించే వారికి ఉపకరించే ప్రాథమిక పాఠ్యాంశాలను రూపొందించాను. నేడు జర్నలిజం విద్యార్థులకు నేనొక నిఘంటువుగా ఉపయోగపడుతున్నానని నాకు తృప్తిగా ఉందని బూదరాజు మాస్టర్ అంటుంటే, నేటి యువత వీరి నుంచి నేర్చుకోవాల్సింది ఎంతో ఉందని ఎవరికైనా అనిపిస్తుంది. శ్రీ బూదరాజు గారి స్వీయ రచనలు ఓ యాభై దాకా ఉంటాయి. వీరు రాసిన తెలుగు జాతీయాలు, తెలుగు సంగతులు, తెలుగు సమస్యా పురాణాలు, మరువురాని మాటలు, జర్నలిజం పరిచయం, మంచి జర్నలిస్ట్ కావాలంటే మాండలిక వృద్ధి పథకోసం, సాహితీ వ్యాసాలు, పుణ్యభూమి వ్యాసాలు, మాటల వాడుక, వాడుక మాటలు, ఇతరత్రాలు తెలుగు పాఠకులందరూ తప్పక చదివి తీరాలి. అలాగే వీరు రాసిన గ్రంథం ఆధునిక వ్యవహార కోసం పాత్రికేయ రంగంలో ఉన్న ప్రతి వారికి ఓ కరదీపికనే చెప్పాలి. శ్రీ బూదరాజు గారు డెబ్బై వసంతాల జ్ఞాపకాలను విన్నంత కన్నంత పుస్తకంలో తన ఆత్మకథగా పదునైన వ్యాఖ్యలతో పసందైన కబుర్లతో చక్కగా రాశారు. వీలు చిక్కితే ప్రతి తెలుగు సాహిత్యాభిమాని ఈ పుస్తకాన్ని కొనుక్కొని చదివి తీరాలి. శాస్త్రీయ భాషా శోధనలో అనన్య సామాన్యంగా కృషి చేసిన శ్రీ బూదరాజు గారు రెండు వేల ఆరు జూన్ నాలుగున స్వల్ప అస్వస్థతతో తుదిశ్వాస విడిచారు. తెలుగు భాషకు ఆయన చేసిన సేవలు నిరుపమానమైనవి.